Welcome to Chittoor Seenu channel. మనం ఈరోజు ఒక మంచి మాట ఇందులో చెప్పుకుందాం. vivekananda డు చెప్పినటువంటి ఒక మంచి మాటను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మీరు కనుక vivekananda గారే అంటే మీకు అభిమానం ఉంటే ఆయనకు సంబంధించి మరిన్ని మంచి మంచి మాటలను, సూక్తులను మీ ముందుకు తీసుకొస్తుంది మా చిత్తూరు శీను ఛానల్. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. vivekananda డు ఏంటంటే మనకు ఎక్కువగా యువతకి స్ఫూర్తినిచ్చే విధంగా కూడా, అంటే మన భారతదేశ యొక్క ఖ్యాతిని కూడా, మన యొక్క సాంప్రదాయాలను కూడా ప్రపంచవ్యాప్తంగా కూడా ఆయన చాటి చెప్పినటువంటి గొప్ప వ్యక్తి swami vivekananda. ఎందుకంటే భారతదేశంలోనే కాదు, పాశ్చాత్య దేశాలు అంటే ఇతర దేశాల్లో కూడా తన గురువు అయినటువంటి రామకృష్ణ పరమహంస మీదుగా ఆయన రామకృష్ణ మిషన్ అలాగే రామకృష్ణ మఠాలను కూడా స్థాపించి ఎందరో విద్యావంతుల్ని సమాజ సేవ కోసం ఆయన అంకితం చేశారని కూడా చెప్పుకోవచ్చు. యువతకు స్ఫూర్తిగా ఒక మార్గదర్శకుడుగా కూడా నిలిచినటువంటి గొప్ప వ్యక్తి మన swami vivekananda. ఆయన చెప్పినటువంటి గొప్ప మాటలు ఎన్నో ఉన్నాయి. మనం రోజు ఒక గొప్ప మాటను కూడా గుర్తు చేసుకుందాం. అయితే vivekananda డు మనకు చెప్పినటువంటి మాటలు కనుక మనం చూసినట్లయితే, విజయం వరించిందని విర్రవీగకు. అంటే మనలో చాలామంది ఏంటంటే మనం ఏదన్నా ఆటలాడినప్పుడు కావచ్చు, లేదా ఏదైనా పనులు చేసినప్పుడు మనకు విజయం వచ్చిందని కూడా మనం చాలా సంతోషపడుతూ ఉంటాం. అయితే విజయం వచ్చిందనేసి కూడా విర్రవీగకు, ఎందుకంటే ఓటమి ఎదురైపోయిందనేసి కూడా నిరాశ చెందకు. అంటే గెలిచామని ఆనందపడకు, అంటే ఆ ఆనందం ఓకే, దాన్ని మరీ ఎక్కువగా నేను గెలిచాను ఇక నా ఇష్టం, నాకు తిరుగులేదు, అహంకారం భావంతో ఎప్పుడూ కూడా ఉండద్దు అనే ఒక విధంగా విర్రవీగద్దు, అహంభావం పెంచుకోవద్దు అనేసి కూడా దాని వెనక ఎంత సూక్తి ఉందో మీకు అర్థమైపోతుంది. అంటే విజయం వచ్చిందనేసి కూడా విర్రవీగకు, అహంకారంతో భావించకు, ఓటమి ఎదురైందనేసి కూడా కొంత నిరాశ చెందకు. ఎందుకంటే ఓడిపోయామని అందరికీ చాలా ఎంత మాటలు చెప్పచ్చేమో కానీ నేనైనా కానీ కొంత ఓటమి వచ్చినప్పుడు మనకు నిరాశ చెందిపోతూ ఉంటాం. అయితే విజయం అంతం కాదు, ఓటమి తుదిమెట్టు కాదు. అంటే మనం గెలిచేసాం ఇక మనకు తిరుగులేదు అనుకుంటే ఈ రోజుకు మాత్రమే ఉంటుంది, లేదా ఒక నెల, 2 నెలలు, 3 నెలలు, 6 నెలలు, సంవత్సరం ఉంటుంది, లేదా 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలు ఉంటుంది. ఆ తర్వాత ఆ విజయం అలా జీవితాంతం ఉండదు. ఏ విజయమైనా సరే కొంత సమయం మాత్రమే ఉంటుంది. మళ్ళీ దాని తర్వాత ఎవరో ఒకరు ఆ విజయాన్ని అందుకుంటూ ఉంటారు. ఇప్పుడు మనం ప్రపంచ కప్ చూసొచ్చు, లేదా మన రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా మనం చూసినట్లయితే ప్రభుత్వాలు కూడా విజయం వచ్చాయనేసి అహంకార భావంతో వెళ్తే తర్వాత ఇంకొకరికి కూడా అవకాశం వస్తుంది. కాబట్టి విజయం వచ్చిందని పొంగిపోకూడదు, ఓటమి వచ్చిందనేసి నిరాశ చెందొద్దు. ఎప్పుడు కూడా విజయం అనేది అంతం కాదు, ఓటమి అనేది కూడా తుదిమెట్టు కాదు. ఇది మనం ప్రతి ఒక్కరూ కూడా గుర్తుపెట్టుకొని ఎంత అద్భుతమైనటువంటి సూక్తి అంటే నిజంగా ఇది ప్రతి ఒక్క జీవితం, అది ప్రతి మనిషికి సంబంధించి, అంటే ఏ పర్టికులర్ వ్యక్తి కోసం రాసినటువంటి మాట కాదు. మన జీవితంలో మన చుట్టూ ఉన్నటువంటి ప్రతి మనిషికి కూడా, అది గొప్పవాడా పేదవాడా లేదా కోటీశ్వరుడా అంటే ఎవరికైనా సరే ఇది 100% సూటబుల్ అయ్యేటువంటి విధంగా ఆయన ఈ మాటలు చెప్పారు. తప్పనిసరిగా ఇది మీకు నచ్చితే మన బంధుమిత్రులకు షేర్ చేయండి. వాళ్ళకు కూడా అంటే మంచి మాటను ఎప్పుడు కూడా 10 మందికి తెలియచేయాలి, అందులో ఉన్నటువంటి మంచిని మనం నేర్చుకోవాలని కూడా గుర్తుంచుకొని ఇలాంటి మరిన్ని వీడియోలను ఎప్పటికప్పుడు మేము ముందుకు తీసుకొస్తుంది మా చిత్తూరు శీను ఛానల్. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.